హాయ్ అండి, ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్ అండి. ఫిష్ ముక్కల్లా కొట్టించామండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కారం 2 స్పూన్లు వేసుకోండి. ధనియాల పొడి, జీలకర్ర, గసగసాలు, చెక్క, లవంగ ఇవన్నీ కలిపిన మసాలా అండి. కొంచెం సాల్ట్ అండి. ఇందాక కొంచెం చికెన్లో కలిపానండి. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ అండి. మసాలా మొత్తం ముక్కకు పట్టేలా కలుపుకోవాలండి. ఒక గుడ్డు కొట్టి అది కూడా కలిపేసేయాలండి. ఇదంతా ఒక అరగంట నానాలండి. ఒక అరగంట తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. అరగంట అయిందండి. అట్ల పెనం హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని చూడండి, ముక్కలు చాలా బాగా మసాలా పట్టిందండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని అంతేనండి. దీంట్లో కాంబినేషన్గా పచ్చి పులుసు కూడా చేశానండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఆయిల్ తక్కువ పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.